Hi viewers, deadly Omicron variant ఒకటి కొత్తది ఒకటి బయటపడింది. ఎక్కడ? America లో. దానికి ఎఫ్ఎల్ఐఆర్టీ అని పెట్టున్నారు. ఈ ఎఫ్ఎల్ఆర్టీ అనేవి ఈ కొత్తగా ఫామ్ అయినటువంటి ఈ ఏవైతే వేరియంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి జెనెటిక్ కోడ్ అట. సో దానిలో నుంచి తీసుకున్నప్పుడు జేఎన్ పాయింట్ వన్కి సంబంధించి ఆ స్ట్రెయిన్కి సంబంధించి దాని యొక్క డెరివేటివ్ త్రూ వచ్చేసి ఈ కేపీ పాయింట్ టూ అని చెప్పేసి ఒక కొత్త వేరియంట్ అది ఇప్పుడు America లో చెలరేగుతూ ఉంది. ఇది ఎలా ఏంటనుకున్నప్పుడు ఈ ఒమిక్రాన్ సంబంధించి సబ్ వేరియంట్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇప్పుడు నమోదవుతున్న కేసులు ఏవైతున్నాయి America లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇదిగో దీనివల్లేనట. మరలా ఈ కోమిక్ ఏమంటారు కరోనాకి సంబంధించి వ్యాక్సిన్లు, మందులు స్టాక్ ఉంటే వాటిని సేల్ చేయాలి కాబట్టి భయపడటానికి ఇలా చేస్తున్నారా? ఒరే నాయనా, ఇది నిజంగానే డెడ్లీ వేరియంట్ రా బాబు, భయంకరంగా కేసులు పెరుగుతున్నాయి రా బాబు, చూసుకోండి అని చెప్పేసి అంటున్నారా? ఈ కరోనాకి లైఫ్ లాంగ్ వస్తూనే ఉండేది అంటున్నాం కాబట్టి జాగ్రత్త పడక తప్పదు కాబట్టి అలా అంటున్నారా? రీసెర్చ్ అయితే జరగాల్సి ఉంది. సో కొత్తగా బయటపడ్డది ఏదైతే ఉందో ఒమిక్రాన్లో డెడ్లీ వేరియంట్ ఇది, ఆ జేఎన్ పాయింట్ వన్ స్ట్రెయిన్ లాంటి దాని నుంచి ఒక డెరివేటివ్ ఆఫ్ ఇది ఎఫ్ఎల్ఆర్టీ అనే ఒక జెనీ కోడ్ నుంచి, జెనెటిక్ కోడ్స్ నుంచి అందులో నుంచి వచ్చినది ఏదైతే ఉందో ఆ వేరియంట్ స్ట్రెయిన్ కేపీ పాయింట్ టూగా ఓకే I mean దాని యొక్క నామకరణం చేసి కొంచెం ఒమిక్రాన్ డెడ్లీ వేరియంట్ రా బాబు, ఇది డెడ్లీ ఒమిక్రాన్ వేరియంట్, ఇది జాగ్రత్తగా ఉండండి వాళ్ళు అంటూ ఉన్నారు. తెలిసిందే కదా, ఎండాకాలం అయిపో వస్తుందిరా అనుకున్నప్పుడు ఇదిగో ఇటువంటి వార్తలు వింటూనే ఉన్నాం, జాగ్రత్తగా అయితే ఉన్నాం.